నీళ్ళిచ్చే కాళేశ్వరం మీద కుట్రలు ఎందుకు చేస్తున్నారు అనేది చాలా కీలకమైన అంశం. ఈరోజు గలగల పారేటి గోదారమ్మ అని మనం ఎంత చక్కగా పాట పాడుకుంటాం, ఎంత మంచిగున్నది నా తెలంగాణలో. ఇలాంటి తెలంగాణలో నీళ్ళిచ్చే కాళేశ్వరం మీద కుట్రలు ఎందుకు? ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాలలో కాళేశ్వరం ప్రాజెక్టు కీలక అంశంగా మారింది. అటు ఢిల్లీ ఉన్న బీజేపీ, ఇటు రాష్ట్రంలో ఉన్న సర్కార్ ఇదే అంశంతోని బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టుతో లక్షల కోట్ల ప్రజాధనాన్ని వృధా చేస్తారని ఆరోపిస్తున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఒక నిర్ధారక ఆస్తి అని, దానిని పూర్తిగా పక్కన పెట్టేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు చేస్తుందని, తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు కడతామని ఇప్పటికే ప్రకటించింది. అసలు కాళేశ్వరం ప్రాజెక్టు ప్రాధాన్యత ఏంటి, మేడిగడ్డ మీద కాంగ్రెస్ సర్కార్కు ఎందుకు ఇంత నిర్లక్ష్యం అంటూ కూడా మనం చెప్తున్న పరిస్థితి కనబ. అరే నాయన, తుమ్మిడిహెట్టు దగ్గర ప్రాజెక్టు కట్టద్రా నాయనా అని గతంలోనే ఆ పక్కనున్న రాష్ట్రము ఎన్ని 6,000 7,000 ఎకరాలు ఏమో పోతున్నాయి, 7-8 గ్రామాలు పోతున్నాయి, మాకు దాన్ని ఆయకట్టు పెంచుడు కాదు కొద్దిగా తగ్గించి కట్టుకోరని గప్పుడే చెప్తే గదంతా కుదరదని మంచిగా తీసుకొచ్చి గోదావరి ప్రాజెక్టు కాడ కాళేశ్వరం కడితే ఈ రోజు ఆ కాళేశ్వరం మీదనే కుట్రలు చేస్తారు. మనకు కమిషన్లు కావాలి, కాంట్రాక్ట్ కావాలి, కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు అభివృద్ధి అనేది వద్దు. మనకేం కావాలి? వాడు ఏది చెప్తాది, వాడు ఏ పార్టీోడు, మన పార్టీోడే, మన పార్టీోడు నిజం చెప్తారు రాబాయ్, పక్కోడు అబద్ధాలు చెప్తాడు. ఇదే పరిస్థితా? ఒక ప్రాజెక్టు గురించి ఇంత జరుగుతూ ఉంటే ఇంకా మన బతుకులు రోడ్డు మీద పడతా అంటే, మన బతుకులు బిచ్చ బతుకులు అవుతా అంటే, మన భూములన్నీ నెర్రలు వారిపోతా ఉంటే, మన ఇంటికున్న ఎనగర్ర ఎప్పుడు ఊసిపోతుందో తెలియని బ్రతుకులు అయిపోతా ఉంటే, మనం బ్రతకాలన్నా సావాలన్నా తెలియని పరిస్థితి వస్తే ఈ రోజు నీళ్ల పంచాయతీ మొదలుపెట్టి నీళ్లు, నిధులు, నియామకాలనే కదా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమకారులకు సంబంధించి పోరాటం చేసి 1200 మంది విద్యార్థులు అమరవీరులైంది ఎవడి కోసమయ్యా, ఎవడి స్వార్థాల కోసమయ్యా? ఒకసారి మాట్లాడండి. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత జరుగుతూ ఉంటే రోడ్డు మీద గడ్డి బిక్తున్నారా, కోడిగుడ్డు మీద ఈకలు బిక్తున్నారా అని తెలంగాణ సమాజం దుమ్మెత్తి పోస్తా ఉన్నది. ఎందుకు పోయేది? ఎవరి స్వార్థాల కోసం తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు కడతా అని పోతున్నారు? ఎవరి స్వార్థాల కోసం కాళేశ్వరం ప్రాజెక్టు మీద కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు? మాట్లాడమని చెప్పండి, బహిరంగంగా చర్చ పెట్టండి. ఈరోజు నిన్న మైకు తీసుకొని వస్తా. 1956 నుంచి 2014 వరకు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ అప్పుడు పరిపాలించిన పార్టీలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని టీఎంసీల నీళ్ళు ఇచ్చినాయి, ఎంత ఇచ్చినా అని మాట్లాడమని చెప్పండి తెలంగాణ ప్రజలారా. ఒక్కడొక్కడు మాట్లాడితే దేనికంటే దానికి ఉంటా నేను. ఎవరి దగ్గర ఒక్కడి దగ్గర కూడా తెలియదు, సబ్జెక్ట్ కూడా ఉండదు, వాడి ఇష్టం వచ్చినట్టు ఊరుతాడు. ఒకసారి మీకు చూపెడతా నేను ఎందుకు మీకు చూడుర్రి. రాష్ట్ర రాజకీయాలలో కీలకంగా కాళేశ్వరం ప్రాజెక్టు, గోదావరి ప్రాణహిత నీళ్లను వాడుకునే ఏకైక వనరు, సస్యశ్యామలమైన ఉత్తర తెలంగాణ ప్రాంతం, వేసవిలోను మత్తళ్ళు దూకిన చెరువు. మీరు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా తిరుగుదాం, నేను వస్తా మీరు రండి. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా ఎండాకాలంలో చెరువులు మత్తళ్ళు దునుకంగా మీరు చూసిర్రా?
Direct question. మన భారతదేశంలోనే చూద్దాం, తెలంగాణ కాదు ఇతర రాష్ట్రాలల్లా ఎండాకాలంలో చెరువులు మత్తళ్ళు దునకంగా ఎక్కడన్నా చూసినామా? లేదే, వాస్తవం అది. ఇక చూడుర్రి, గ్రావిటీ ద్వారా నీరిచ్చేందుకు లేని అనుకూలత, ప్రాజెక్టే పనికిరాదంటున్న కాంగ్రెస్ సర్కార్. 19,73,850 ఎకరాలకు నీళ్లిచ్చామన్న అధికారులు. తుమ్మిడిహెట్టి దగ్గర కొత్త ప్రాజెక్టుకే కాంగ్రెస్ నిర్ణయం. అధ్యయనం జరుగుతుండగానే అన్నారం నుంచి నీళ్లు, మేడిగడ్డను కూల్చేందుకేనని బీఆర్ఎస్ ఆరోపణలు అంటూ కూడా చూడొచ్చు. ఒకసారి చూడండి, తెలంగాణ ప్రాంతం చాలా ఎత్తైన ప్రాంతం, నదుల ప్రవాహం కంటే చాలా ఎత్తుగా ఉంటుంది. అందుకే ఆ నదుల నుంచి కాలువల ద్వారా నీటిని పారించుకోలేని దుస్థితి ఈ తెలంగాణది. దశాబ్దాలుగా తెలంగాణ ప్రాంతం మొత్తం బీడుబారిపోయింది. పక్కనే గోదావరి నది ప్రవహిస్తున్నా పంటలు పండించుకోలేని, తాగేందుకు నీళ్లు లేని దయనీయమైన పరిస్థితి ఉత్తర తెలంగాణది. ఈ ప్రాంత ప్రజల ఒత్తిళ్లతోనే గోదావరి నదిపై ప్రాజెక్టు కట్టాలని ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాంతం ప్రాజెక్టు కట్టి చేవెళ్ల దాకా నీళ్లు తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేసింది. అయితే ఇక్కడ జరుగుతున్న విషయం ఇంకొకటి కూడా ఉన్నది చూడురి. తుమ్మిడిహెట్టి దగ్గర సమస్య ఏంటి? తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు కడితే 167 మాత్రమే టీఎంసీలు మాత్రమే నీటి. ఇదే విషయాన్ని సెంట్రల్ వాటర్ కమిషన్ కూడా గత ప్రభుత్వానికి లేఖ ద్వారా వర్ష ప్రాంతానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చెప్పే ప్రయత్నం చేసింది. కానీ అలాంటి పరిస్థితి ఉన్నదా ఒకసారి మీరే ఆలోచించాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచిస్తారని చెప్తున్నా. ఈ రోజు మీరు అనుకుంటున్నట్టుగా కాళేశ్వరం ప్రాజెక్టు లేకపోతే ఇతరత్ర ప్రాజెక్టు దానికి సంబంధించి కూడా మీరు అందరూ చూస్తున్నారు కదా. ఈ మేడిగడ్డను, ఈ కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి స్థాయిలో బొందబెట్టేందుకు సిద్ధం పడుతున్నారు, కూల్చేందుకు కుట్రలు పండుతున్నాయి. కాబట్టి మనమందరం కూడా ఒకటే అంశాన్ని తెర మీద పెట్టుకోవాలి. ఏమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి మీరు ఆలోచించండి. ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న వాస్తవ పరిస్థితులను మనం అందరం కూడా చూద్దాం. ఎందుకంటే నీళ్ళన్నీ కూడా ఏ విధంగా వెళ్ళిపోతున్నాయి, ఏం జరుగుతున్నది అనేది కూడా చూద్దాం. దయచేసి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కూడా పూర్తి స్థాయిలో కూడా నీళ్లకు సంబంధించిన గోస రాబోతున్నది. కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలు తిరిగి, అన్ని నియోజకవర్గాలు తిరిగి పాదయాత్ర చేసి తెలంగాణ ప్రాంతం యొక్క భౌగోళికంగా పరిస్థితులు ఏంది, ఇక్కడ పంటల పరిస్థితి ఏంది, ఏం కథ అనేది చూస్తాం. మీకు ఎక్కువ ఎగ్జాంపుల్ నేను చెప్పా, ఒక్కటే ఎగ్జాంపుల్, తెలంగాణలోని ఫ్లోరైడ్ జిల్లా నల్గొండ జిల్లా. అలాంటి నల్గొండ జిల్లాలో నాకు తెలిసినంత వరకు బత్తాయి తోటలు ఉండేది, దాంతో పాటు ఆముదానికి సంబంధించినవి మాత్రమే ఉండే, ఆంధ్రపు చెట్లు ఆంధ్రపుకు సంబంధించినవి మాత్రమే ఉండే. కానీ ఈ రోజు అక్కడ పంటలు వండుతలేవా? ఒకసారి ఆలోచించురు తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఒకసారి ఆలోచించండి, ఇంత జరుగుతూ ఉంటే ఏం చేస్తున్నారు అనేది కూడా ఒక్కసారి ఆలోచించండి.